Welcome to CJTV.
ఇక ఇక్కడ ఎస్వి కృష్ణారెడ్డి సంబంధించినటువంటి ఒక వార్త. ఎస్వి కృష్ణారెడ్డి డైరెక్షన్ లో వేదవ్యాస్. సౌత్ కొరియా నటి జున్ హ్యూన్ జీసు టాలీవుడ్ కు పరిచయం చేస్తున్నటువంటి ఎస్వి కృష్ణారెడ్డి తెరకెక్కిస్తున్న చిత్రం వేదవ్యాస్. కె అచ్చిరెడ్డి సమర్పణలో కాంగ్రెస్ నేత కొమ్మూరి ప్రతాప్ రెడ్డి నిర్మిస్తున్నారు. గురువారం అన్నపూర్ణ స్టూడియోస్ ఈ చిత్రాన్ని ప్రారంభించారు. ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు, దర్శకుడు వివి వినాయక్, అనిల్ రావిపూడి, నటులు మురళీమోహన్, అలీ, సాయి కుమార్, నిర్మాత జెమిని కిరణ్ అతిథులుగా హాజరై బెస్ట్ విషెస్ చెప్పారు. ఎస్వి కృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రేక్షకుల ప్రేమాభిమానాలు, ఆదరణ, అభివృద్ధితో 42 చిత్రాలు పూర్తి చేసిన నేను త్వరలోనే 43వ చిత్రంగా వేదవ్యాసలో మీ ముందుకు రాబోతున్నాను. ఈ చిత్రంతో తొలిసారి తెలుగు మూవీలో ఒక కొరియన్ హీరోయిన్ ను పరిచయం చేస్తున్నాం అన్నారు. కె అచ్చిరెడ్డి మాట్లాడుతూ ఇది కృష్ణారెడ్డి గారి డ్రీమ్ ప్రాజెక్ట్. దీనికోసం కొరియన్ హీరోయిన్ ను, మంగోలియన్ విలన్ ను తీసుకున్నాం. హీరో ఎవరు అనేది వారం రోజుల్లో వెల్లడిస్తాం. కమర్షియల్ ఎలిమెంట్స్ మెసేజ్ తో సాగే ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఇదని త్వరలోనే షూటింగ్ ప్రారంభిస్తామని చెప్పారు. ఇండియన్ కల్చర్ నేర్చుకుని ఈ సినిమాలో నటిస్తుండటం పట్ల జున్ హ్యూన్ జీ సంతోషం వ్యక్తం చేసింది. నిర్మాత కొమ్మూరి ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ కృష్ణారెడ్డి గారి సినిమాలో మంచి వినోదం సందేశంతో కుటుంబం అంతా కలిసి చూసేలా ఉంటాయి. ఆయనపై అభిమానంతోనే నిర్మాతనయ్యాను. మా కాంబినేషన్ లో ఇలానే మరిన్ని చిత్రాలు చేయాలని ప్లాన్ చేస్తున్నామని చెప్పారు.
ఈ తరం మనకు తెలుసో లేదో కానీ ఒకప్పుడు మాత్రం ఎస్వి కృష్ణారెడ్డి సినిమా అంటేనే టోటల్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా మంచి ఆరోగ్యకరమైనటువంటి కామెడీతో అద్భుతమైన సినిమాలు చేశారు ఎస్వి కృష్ణారెడ్డి. చాలా గ్యాప్ వచ్చింది. అంటే ఒక టైం ఏంటంటే ఈ యూత్ఫుల్ సినిమాలు కొద్దిగా వల్గర్ కామెడీతో ఉండేటువంటి సినిమాలు వచ్చే నేపథ్యంలో ఎస్వి కృష్ణారెడ్డి వెనకబడ్డారు. అప్పుడు చాలా మంది అన్నారు ఎస్వి కృష్ణారెడ్డి సినిమా అంటే సీరియస్ లాగా ఉంటాయి, అందరూ చీరలు కట్టుకుని ఉంటారు, అంతా కూడా ఆ విధమైనటువంటి కామెడీ ఉంటుంది కాబట్టి ఆ సినిమాని ఎవరు ఆదరించట్లేదు అన్నారు. ఆయన యమగోల మళ్ళీ 2 కూడా తీశారు, అది కూడా పెద్దగా అనుకున్నంతగా ఆకట్టుకోలేదు. కానీ ఇప్పుడు మళ్ళీ కంబ్యాక్ అయ్యారు. ఇప్పుడు మళ్ళీ ఏంటంటే సంక్రాంతికి వస్తున్న లాంటి సినిమాలు వచ్చిన తర్వాత, అనిల్ రావిపూడి దర్శకుడు వచ్చిన తర్వాత ఈ యొక్క ఫ్యామిలీ ఎంటర్టైనర్స్ కూడా జనాలు ఆసక్తిగా చూస్తున్నారు. ఈ క్రమంలో ఖచ్చితంగా ఎస్వి కృష్ణారెడ్డి చేస్తున్న ఈ యొక్క సినిమా సూపర్ హిట్ కావాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. మంచి దర్శకుల్ని ప్రోత్సహించాల్సిన అవసరం తెలుగు ప్రేక్షకులు కూడా ఉందని చెప్పేసి భావిద్దాం.
ఇందాక మీకు చెప్పాను జానీ మాస్టర్ సంబంధించి చూడండి, ధైర్యంగా వేశారు. ఇక్కడ పేరు చెప్పడానికి భయపడినటువంటి పత్రికలో ఇక్కడ ధైర్యంగా కూడా జానీ మాస్టర్ మైక్ పట్టుకున్నటువంటి ఒక ఇమేజ్ వేశారు. సో ఇది ఏదైతే ఉందో జానీ మాస్టర్ చేస్తున్నటువంటి ram charan peddi సినిమా సాంగ్ సంబంధించినటువంటి ఇది.
వినాయక చవితి సందర్భంగా వాళ్ళు షూటింగ్ లో ఉన్నారు, పాట చిత్రీకరణలో ఉన్నారు.
అప్పుడు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. పండుగ వైపుతో శంకర్ వరప్రసాద్ చిరంజీవి సంబంధించినది కూడా లుక్ ఇక్కడ మనం చూడవచ్చు.
దాదాపుగా దీంట్లో
ఇంకోటి ఇక్కడ శిల్పా శిరోద్కర్ రీఎంట్రీ. మహేష్ బాబు భార్య నమ్రతా శిరోద్కర్ చెల్లి శిల్పా శిరోద్కర్ నటిస్తున్నటువంటి జటాధర సుధీర్ బాబు హీరోగా వెంకట్ కళ్యాణి, అభిషేక్ జైస్వాల్ దర్శకత్వంలో రూపొందుతోంది ఈ సినిమా.
ఆమె కీలక పాత్ర పోషిస్తుంది. తాజాగా ఫస్ట్ లుక్ పోస్టర్ తో పాటు తన పాత్రను పరిచయం చేశారు మేకర్స్. ఇందులో శోభగా శిల్పా శిరోద్కర్ కనిపించనుందని రివీల్ చేశారు. గతంలో మోహన్ బాబు సినిమా బ్రహ్మాలో నటించిన శిల్పా శిరోద్కర్ 3 దశాబ్దాల తర్వాత ఈ చిత్రంలో రీ ఎంట్రీ ఇస్తుంది. సోనాక్షి సిన్హా నెగిటివ్ రోల్ లో నటిస్తున్న ఈ చిత్రాన్ని జీ స్టూడియో సమర్పణలో ఉమేష్ కుమార్ బన్సాల్ ప్రేరణతో ప్రేరణ అరోరా నిర్మిస్తున్నారు. నమ్రత శిరోద్కర్ తెలుసు మనకి, మహేష్ బాబు వైఫ్. వాళ్ళ చెల్లె శిల్ప శిరోద్కర్ బ్రహ్మ అనే సినిమాలో తను యాక్ట్ చేసి బ్రహ్మ మంచి హిట్. మోహన్ బాబు అప్పుడు వరుస విజయాలతో ఉన్నారు. అసెంబ్లీ రౌడీ, పెదనాయుడు, ఆ యొక్క వరుస హిట్ క్రమంలో బ్రహ్మ కూడా మంచి విజయాన్ని సాధించింది. దాంట్లో పాటలు కూడా బాగా హిట్ అయ్యాయి. ఆ టైంలో కొంత కాంట్రవర్సీ నడిచినప్పుడు కూడా అమ్మాయి సంబంధించిన విషయంలో మోహన్ బాబు ఏదో దురుసుగా ప్రవర్తించాడు, ఇటువంటి వార్తలు అప్పుడు వచ్చాయి. సో మంచి అందగతే, మంచి నటి శిల్పా శిరోద్కర్ సంబంధించినటువంటి ఒక తాజా అప్డేట్ అయితే వచ్చింది. 30 సంవత్సరాల తర్వాత తెలుగులో తను సుధీర్ బాబు హీరోగా వస్తున్నటువంటి జటాధర సినిమాలో నటిస్తున్నారు. గతంలో మనం చూసాం సోనాక్షి సిన్హా అమ్మవారి గెటప్ లో ఈ సినిమా జటాధరలో ఉంది. సో అదే విధంగా కూడా ఇక్కడ శిల్పా శిరోద్కర్ కూడా ఒక మన గెటప్ అయితే ఇక్కడ ఉంది. చూస్తే ఇక్కడ ఒక దైవత్వం సంబంధించినటువంటి లుక్ లా కనిపిస్తుంది. చేతబడి చేస్తున్నట్టుగా నిమ్మకాయలు, నిప్పు అంతా కూడా ఉంది. సో ఈ జటాధర అనే సినిమాలో ఒక కీలక పాత్రలో నటిస్తున్నట్టుగా ఇక్కడైతే ఒక వార్త. ఇది వెలుగు దినపత్రికలో వచ్చినటువంటి వార్తలు. ఇక మనం సాక్షికి వెళ్దాం. సాక్షిలో కొత్త వార్తలు వెళ్దాం. అది ఎక్కడ ఉంటాయి? ఆస్కార్ నామినేషన్ ఎంట్రీ బరిలో పాపా బూకా PNG దేశం నుంచి తొలి సినిమాగా రికార్డు. మలయాళ దర్శకుడు బిజు కుమార్ దామోదరన్ దర్శకత్వంలో పాపా బూకా, తమిళ దర్శక నిర్మాత పా రంజిత్ సహ నిర్మాత. చూద్దాం, ఇదేదో చాలా మనకు తెలియని విషయం ఇది. రెండవ ప్రపంచ యుద్ధంలో భారత సైనికులు PNG అంటే పాపువా న్యూ గినియా దేశం పోరాడిన చరిత్ర గురించి చాలా మందికి తెలియకపోవచ్చు. ఈ యుద్ధ నేపథ్యంలో రూపొందిన పాపా బూకా చిత్రం ఆ చరిత్రను తెలియజేసింది. నాటి యుద్ధం ఆధారంగా రూపొందిన ఈ చిత్రం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా హాట్ టాపిక్ అయింది. కారణం, పాపా బూకా చిత్రం అంతర్జాతీయ ఫీచర్ ఫిలిం విభాగంలో 98వ ఆస్కార్ అకాడమీ అవార్డుల నామినేషన్ లో ఎంట్రీకి అర్హత సాధించింది. సైరా విట్టులెక్కుల వళి, పెరరియా దవర్, వెయిల్ మరంగల్ వంటి చిత్రాలకు దర్శకత్వం వహించిన మలయాళ దర్శకుడు బిజు కుమార్ దామోదరన్ దర్శకత్వంలో ఈ చిత్రం రూపొందింది. ఈ చిత్రాన్ని పాపువా న్యూ గినియాకు చెందిన నోయోలీన్ లౌతా పూనంతో పాటు ఇండియాకు చెందిన అక్షయ్ కుమార్ పరిజా, ప్రకాష్ వేర్ నిర్మించారు. రజనీకాంత్ తో కవాలి, కాలా వంటి చిత్రాలతో పాటు పలు చిత్రాలకు దర్శకత్వం వహించి నిర్మించిన ప్రముఖ తమిళ దర్శక నిర్మాత పా రంజిత్ ఈ చిత్రానికి సహ నిర్మాతగా వ్యవహరించారు. ఈ చిత్రం సెప్టెంబర్ 19న పాపువా న్యూ గినియా దేశంలో థియేటర్లో విడుదల కానుంది. ఈ దేశం నుంచి ఆస్కార్ నామినేషన్ ఎంట్రీ అర్హత పొందిన తొలి సినిమాగా పాపా బుకా రికార్డు సృష్టించింది. సరిహద్దు సహకారంతో ఓ చిహ్నంగా బీజు దామోదరం.
PNG 50వ స్వతంత్ర సంవత్సరంలో ఆ దేశం నుండి పంపుతున్న తొలి ఆస్కార్ చిత్రంగా పాపా బుకా నిలవడం గొప్ప గౌరవం. ఈ చిత్రం భారతదేశం పాపువా న్యూ గినియా మధ్య ఉమ్మడి చరిత్రకు ఓ నివాళి, సరిహద్దు సహకారానికి ఓ చిత్రం అని దర్శకుడు బీజు దామోదరన్ పేర్కొన్నారు. కాగా బీజు దర్శకత్వం వహించిన చిత్రాల్లో వీడిలెక్కుల వడి, పేర జాతీయ అవార్డులు సాధించాయి. ఇక ఈ చిత్రాలతో పాటుగా వేరు పలు చిత్రాలకు ఆయన అంతర్జాతీయ అవార్డులు అందుకున్నారు. రెండు దేశాలకు దక్కిన గౌరవం ఇది బాలాజీ అన్నారు. సో ఆస్కార్ అవార్డులో రికార్డు. పాపువా న్యూ గినియా దేశం నుంచి ఆస్కార్ నామినేషన్ కి అర్హత సాధించిన తొలి సినిమాగా పాపా బుకా రికార్డు సృష్టించింది. మరి నామినేషన్ దక్కించుకుందంటూ నా లేదా అనేది ఈ డిసెంబర్ 16 తేదీ అటు ఇటు అయ్యే అవకాశం ఉంది నాకు తెలుస్తుంది. ఎందుకంటే నామినేషన్ కి పంపించే చిత్రాలు షార్ట్ లిస్ట్ ఆ రోజు ప్రకటించబోతోంది ఆస్కార్ అవార్డు కమిటీ. ఒకవేళ నామినేషన్ దక్కకుంటే పాపా బుకా ఆస్కార్ కూడా గెలుచుకుని రికార్డు సాధిస్తుందా అనేది మార్చి 15 భారత కాలమానం ప్రకారం మార్చి 16న జరిగే ఆస్కార్ అవార్డు వేడుకల్లో తెలిసిపోతుంది. ఇది నిజానికి పాపువా న్యూ గినియా
గినియా అని విన్నాం కానీ
ఇంత పెద్ద పేరుతో దేశం ఉంది అనే విషయం నిజానికి PNG player New Guinea PNG.
PNG అనే ఒక దేశం ఉందని, ఆ దేశం స్వతంత్రానికి సంబంధించినటువంటి ఒక చరిత్ర ఉందని, దాంట్లో ఇండియన్స్ ఇన్వాల్వ్మెంట్ ఉందనే విషయం నాకు తెలిసి అతి తక్కువ మంది భారతీయులకే తెలిసి ఉంటుంది. ఒక 1% కూడా తెలిసి ఉండకపోవచ్చు. అటువంటి సబ్జెక్ట్ తీసుకొని ఆ దేశంలో సబ్జెక్ట్ తీసుకుని ఆ దేశంలో రిలీజ్ చేసినటువంటి సిస్టంలో ఈ సినిమాని రూపొందించారు. దీన్ని ఆస్కార్కి పంపడం, అలాంటి చిన్న దేశాల్లో ఇటువంటి పెద్ద సినిమాలు బహుశా నిర్మించకపోవచ్చు. అలాంటి కాన్సెప్ట్ నిర్మించి దాన్ని ఆస్కార్కి పంపించడం, అది ఆస్కార్ నామినేషన్ ఎన్నిక కావడం, దానికి పారంజిత్ లాంటి మన ఇండియన్ దర్శకులు నిర్మాతలుగా వ్యవహరించడం, ఇదంతా కూడా మలయాళ దర్శకుడు దర్శకత్వం వహించడం, పారంజిత్ దానికి సహ నిర్మాతగా ఉండడం, ఇవన్నీ కూడా ఒక అరుదైనటువంటి కాంబినేషన్ చెప్పుకోవచ్చు. దానికి ఆస్కార్లో నామినేషన్ జరగడం అనేది ఇక్కడ ఒక ఇది. నిజంగా అసలు ఆ 50వ స్వతంత్రం అంటే చాలా మనకంటే ఒక 25 ఇయర్స్ లేట్ గా వచ్చినట్టుగా అయితే మనకు తెలుస్తూ ఉంది. సో 50 అంటే 25 అంటే 75, 65, సో 25 ప్లస్ 25 అంటే 75, 1975లో ఫ్రీడమ్ వచ్చింది. అంటే మనకంటే లేట్గా వచ్చింది. 50వ స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటుందంట. దానికి మన ఇండియన్స్ ఏ విధంగా హెల్ప్ చేశారు, వాళ్ళు మన ఇండియన్స్ తో కలిసి ఏ విధంగా వాళ్ళు పోరాటాలు చేశారు అనేది కథాంశంగా యుద్ధ నేపథ్యంలో వచ్చినటువంటి సినిమాగా ఇది రూపొందిందని చెప్పేసి ఇక్కడ వార్త. ఇది మన ఏదైతే ఆస్కార్ అవార్డు నామినేషన్ అనేది ఒక చరిత్రగా చెప్పుకోవచ్చు.